Welcome to the heart of luxury and style. Guess where we are? We are at the world's tallest building, Burj Khalifa and Dubai Mall, where shopping meets adventure. And before all these, you all are welcome back to my channel Rajeevinik Dubai Life. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు please subscribe to my channel. Now let's explore this place. ఎవరైనా మాల్కి ఎందుకు వెళ్తారు? ఏదైనా కొనడానికి లేక కొత్త మోడల్స్ ఏమైనా వచ్చాయో చూడడానికి వెళ్తారు. కానీ ఈ దుబాయ్ మాల్కి మాత్రం మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మంది చూడడానికి మాత్రమే వెళ్తారు. పేరుకే మాల్ కానీ పిల్లలకైనా ఎల్డర్స్కైనా ఎన్నో ఎంటర్టైనింగ్ యాక్టివిటీస్ ఉంటాయి ఇక్కడ. ఒక్క రోజు సరిపోదు అసలు చూడడానికి. ఈ మాల్ ఎంత పెద్దదంటే అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఎక్కడి నుండి ఎక్కడికి ఎండ్ అయ్యిందో ఏమీ అర్థం కాదు. అంత పెద్దగా ఉంటుంది. ఎప్పుడు టూరిస్టులు, విజిటర్స్తో చాలా బిజీ ఉంటుంది. దుబాయ్స్ ఐకానిక్ స్కై స్క్రేపర్ అయిన బుర్జ్ ఖలీఫా ఈ మాల్ని ఆనుకొని ఉంటుంది కాబట్టి అసలు దుబాయ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఇక్కడికే వస్తారు. అండ్ ఈ మాల్కి ఎలాంటి ఎంట్రీ ఫీ లేదు. ఈ మాల్లో మిస్ అవ్వకుండా చూడాల్సిన కొన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఉన్నాయి. అవేంటంటే ఈ water fall and ice skating rink, aquarium and under water zoo, and evening అయితే వాటర్ ఫౌంటైన్ షో ఉంటుంది. ఇది వరల్డ్స్ సెకండ్ లార్జెస్ట్ అక్వేరియం అంట. దీని లోపల ఎన్నో రకాల, ఎన్నో వేల రకాల ఫిషెస్ ఉన్నాయి. స్టింగ్ రేస్, షార్క్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఈ అండర్ వాటర్ జూలో హ్యాపీగా స్నోర్కెలింగ్ అండ్ స్కూబా డైవింగ్ కూడా చేసుకోవచ్చు. But that is not for free. దానికి ఒక సెపరేట్ టికెట్ ఉంటుంది. బట్ ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ అక్వేరియం పక్కనే కిడ్స్ ఫేవరెట్ అండ్ నాలాంటి చాక్లెట్ లవర్స్ ఫేవరెట్ అయిన క్యాండిలీషియస్ అనే చాక్లెట్ స్టోర్ ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద లాలీపాప్స్, యమ్మీ చాక్లెట్స్ కొనుక్కోవచ్చు. నేనైతే ఏం కొన్నా కొనకపోయినా ఈ చాక్లెట్ షాప్కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళి నాకు నచ్చిన చాక్లెట్స్ అన్నీ కొనేసుకుంటా. అండ్ మనకి చాక్లెట్స్ ఉంటే ప్రపంచంతో పెద్దగా పని లేదు. ఎందుకంటే you can buy happiness but you can buy candies, and that's kind of the same thing అంట. I totally agree with it. And how many of you agree? Come on, tell me in the comments. ఇక్కడ ఓ యాపిల్ స్టోర్ ఉంది. ఎప్పుడు చూసినా లేటెస్ట్ మోడల్ ఐఫోన్స్ కొనడానికి ఒక పెద్ద క్యూ ఉంటుంది. And next comes the biggest indoor ice skating rink. It's fun to watch and skate if you know how to do it. ఇంకా ఈవినింగ్ అయితే fountain show, water fountain show and laser light shows Burj Khalifa మీద జరుగుతూ ఉంటాయి. ఈ షోస్ అన్నీ చూడడానికి అందరూ ఇక్కడ మాల్ బయట గ్యాదర్ అవుతూ ఉంటారు. న్యూ ఇయర్కి, నేషనల్ డేకి అండ్ రంజాన్ లాంటి ఇంకా ఏవైనా స్పెషల్ ఈవెంట్స్ ఉన్నా, ఫెస్టివల్స్ ఉన్నా ఇక్కడ బుర్జ్ ఖలీఫా మీద ఫైర్ వర్క్స్ జరుగుతూ ఉంటాయి. And special laser light shows కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ మన బర్త్డేస్కి లేకుండా సె సెలబ్రిటీస్ కూడా వాళ్ళ మూవీస్ టీజర్స్ ఇలాంటివి ఇక్కడ రిలీజ్ చేసుకుంటూ ఉంటారు.
And this water fountain show is so mesmerizing to watch and it is never going to get out fashioned or old. Evening six నుండి నైట్ లెవెన్ వరకు ఈ ఫౌంటైన్ షోస్ ఉంటాయి, ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒకసారి. అండ్ ఆఫ్టర్నూన్ కూడా వన్ ఆర్ టూ షోస్ ఉంటాయి అరౌండ్ వన్ టు వన్ థర్టీకి. పూల్లో బోటింగ్ చేయొచ్చు, దాన్ని అబ్రా రైడ్ అంటారు. అది కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. అండ్ ఇక్కడ ఫౌంటైన్ బ్రిడ్జ్ ఉంది, దాన్ని బోర్డ్ వాక్ అంటారు. ఈ బ్రిడ్జ్ మీద మనం నడుచుకుంటూ ఫౌంటైన్ని చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇది జస్ట్ ట్వంటీ ఏడీ టికెట్కే దొరుకుతుంది, కానీ అది ముందే ప్రయర్ బుకింగ్ చేసుకుని వెళ్తే బెటర్, అంత ఈజీగా దొరకదు. ఈ పూల్ చాలా పెద్దది, దీని చుట్టూ కొన్ని వందల ఫుడ్ అవుట్లెట్స్ ఉన్నాయి. సో హ్యాపీగా ఫుడ్ ఆర్డర్ చేసుకొని మన టేబుల్ రిజర్వ్ చేసుకొని కూర్చొని చూస్తూ తినొచ్చు. ఈ బుర్జ్ ఖలీఫాకి వరల్డ్స్ టాలెస్ట్ బిల్డింగ్ అనే వరల్డ్ రికార్డ్ ఉంది. దీని height eight twenty nine meters, one sixty three floors ఉన్నాయి. అండ్ మనం one twenty fifth floor and also one forty eighth floor వరకు వెళ్ళొచ్చు. దానికి సెపరేట్ టికెట్ ఉంటుంది. క్లౌడ్స్లో ఉన్నట్టే ఉంటుంది ఆ బిల్డింగ్ పైనుంచి చూస్తే. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ అప్పటి వరకు see you, bye and thanks for watching.